హనుమకొండ జిల్లా గూడెపాడు సెంటర్ సమీపంలో ఎంఎం మార్ట్లో వరంగల్ జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులు, పోలీసు సంయుక్తంగా తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో సుమారు 40 కిలోల నకిలీ టీ పౌడర్ను స్వాధీనం చేసుకున్నారు. అనంతరం ఫుడ్ సేఫ్టీ అధికారులు కృష్ణమూర్తి, మౌనిక నకిలీ టీ పౌడర్ను గుర్తించే విధానంపై డెమో నిర్వహించారు. కార్యక్రమంలో Parakala rural CI Ranjith Rao, Shayampet SI Parameshwar, Damera SI Konka Ashok పాల్గొన్నారు.
నేను వరంగల్ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టరు మౌనిక, వరంగల్ జిల్లా ఫుడ్ ఇన్స్పెక్టర్. మేము మేడారం స్పెషల్ తనిఖీలో భాగంగా ఇక్కడ ఎంఎం మార్ట్ దగ్గర ఆగాము. ఈ నేషనల్ హైవే మీద ఉన్న దగ్గర నకిలీ టీ పొడి 40 కిలోలు ఇక్కడ గుర్తించాము. నా కుడి చేతిలో ఉన్నది నకిలీ టీ పొడి. ఇది మామూలుగా సాధారణంగా నీళ్ళు వేయగానే కలర్ మారుతుంది. చూడండి, మీరు వెంటనే క్షణాల్లో గమనించవచ్చు దీన్ని. చూడండి, ఇలా ఏమంటే వెంటనే రెడ్ కలర్లో వచ్చేస్తుంది. ఇది నకిలీ టీ పొడి, హెయిర్ డై కలరు, ఇతరత్ర కలర్తో కలిపిన నకిలీ చాయ్ పత్తా.
దగ్గర జూమ్ చేయండి.
ఇది వెంటనే మనకు క్షణాల్లో మామూలు సాధారణ ఉష్ణోగ్రతలో ఉన్న నీరు పోసినా కానీ ఇలా చేంజ్ అయింది. ఈ ఎడమ చేతిలో ఉన్నది Gemini tea powder, branded Gemini tea powder. ఇది వెంటనే కలరు మార్పిడి జరగదు. ప్లస్ మనం రోజు ఇంట్లో గమనిస్తాము, వేడి నీళ్ళలో బాగా ఉడకబెట్టినాక చాయ్ పత్తా కిందికి వచ్చి కలర్ పైకి ఎక్స్ట్రాక్ట్ అవుతుంది. అదే నిజమైన టీ పౌడర్. ఇది కల్తీది.
రెండు పక్కన
నా కుడి చేతిలో ఉన్నది కల్తీ టీ పొడి, ఎడమ చేతిలో ఉన్నది నిజమైనది జెమినీ లేదా మంచి కంపెనీది. కాబట్టి ఈ చిన్న టెస్ట్తో మీరు అందరూ మీరు మీ ఇంట్లో కానీ మీరు టీ తాగే దగ్గర కానీ క్షణంలో పరీక్ష చేసుకొని మంచిదని తెలిసిన తర్వాతనే మీరు అలాంటి టీని సేవిస్తే మనందరి ఆరోగ్యానికి మంచిది.
ఏకే టీ పౌడర్ అని.